ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాంప్రసాద్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, టీపీసీసీ సమావేశానికి ఎవరెవరు హాజరు కాబోతున్నారు?
భవాని, మనం చూసుకున్నట్లయితే ఆదివారం రోజు టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించేందుకైతే ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడే ఇన్ఛార్జ్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అయితే ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీపీసీసీ నేతలందరూ కూడా రాష్ట్ర స్థాయి సమావేశంలో జరగనున్న నేపథ్యంలో టీపీసీసీ అధ్యక్షులతో పాటు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యక్షులు, సీనియర్ ఉపాధ్యక్షులు, అదేవిధంగా డీసీసీ అధ్యక్షులతో పాటు మనం చూడవచ్చు ఫ్రంటల్ ఆర్గనైజేషన్గా ఉన్నటువంటి ఇటు యూత్ కాంగ్రెస్ కానీ, అదేవిధంగా ఎన్ఎస్సిఐతో పాటు మహిళా సంఘానికి మహిళా విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, అదేవిధంగా సేవాదళకు సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా రేపు ఉదయం 10:30కు జరగనున్నటువంటి విస్తృత స్థాయి సమావేశంలో ఇందిరాభవన్లో జరగనుంది. ఈ యొక్క ఇందిరాభవన్లో అయితే వీరందరూ హాజరు కానున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేపు పీసీసీ అధ్యక్షుడు అధ్యక్షతన అయితే ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశం జరగనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్లందరూ కూడా రేపు ఉదయం 10:30కు ఇందిరాభవన్ చేరుకొని రాష్ట్రంలో భవిష్యత్తు ప్రణాళికలపైన అయితే చర్చలు జరపనున్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో అవలంబించాల్సినటువంటి విధి విధానాలకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో చర్చలు జరపనున్నట్టు తెలుస్తూ ఉంది. ఉదయం 10:30కైతే ఈ యొక్క సమావేశంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులతో పాటు రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రేతో పాటు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు, అలాగే ఏఐసిసికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొని రాష్ట్రంలో రానున్న రోజుల్లో తీసుకోబో నిర్ణయాలపైన అయితే పూర్తి స్థాయిలో చర్చలు జరపనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశం అయితే ఎన్నికలకు ముందు జరిగింది. ఎన్నికలు జరుగుతున్నటువంటి తొలి విస్తృత స్థాయి సమావేశం కావడంతో ఇటు నాయకత్వంలో కానీ అటు క్యాడర్లో కానీ పూర్తి స్థాయిలో ఉత్సాహంగా జరగబోతున్నటువంటి ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశానికి అయితే జిల్లాల వారీగా డీసీసీ అధ్యక్షులతో పాటు ఇప్పటికే మనం చూడవచ్చు రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యక్షులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై వారి వారి అభిప్రాయాలను తెలుపడంతో పాటు రాష్ట్రంలో అధికారం వచ్చినాక తొలిసారి జరగబోతున్నటువంటి ఈ సమావేశానికి అయితే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నాయకత్వం సిద్ధంగా ఉందని చెప్పవచ్చు రేపు హాజరు కానున్నందుకు. అదేవిధంగా మనం చూడవచ్చు రాష్ట్రంలో రానున్న రోజుల్లో పార్టీ బలోపేతంతో పాటు పార్టీలో అవలంబించాల్సినటువంటి విధి విధానాలపై కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరపడమే ఆ లక్ష్యంగా అయితే ముఖ్యంగా చూడవచ్చు. ఉదయం 10:30కైతే ఇటు టీపీసీసీ సమావేశం కానున్న నేపథ్యంలో మధ్యాహ్నం 12:30కైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మండలాలు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అదేవిధంగా టీపీసీసీ సభ్యులందరూ కూడా మధ్యాహ్నం 12:30కైతే ప్రకాశం హాల్లో మరొక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా మండల స్థాయిలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు కానీ అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం 10:30 నుంచి 12 గంటల వరకు అయితే ఈ సమావేశాన్ని విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్న అనంతరం 12:30కు అయితే మండలాల వారీగా ఉన్నటువంటి బ్లాక్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా టీపీసీసీ సభ్యులు కానీ, అధికార ప్రతినిధులు కానీ వీరందరూ పాల్గొనే విధంగా మధ్యాహ్నం 12:30 కూడా మరొక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో గ్రామ స్థాయి, మండల స్థాయిలో నుంచి పార్టీ కార్యకర్తలు రానున్న రోజుల్లో ప్రభుత్వం అవలంబించబోతున్నటువంటి స్కీమ్లే కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికే ప్రకటించినటువంటి 6 గ్యారంటీ స్కీమ్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలను ప్రజలకు చేరవేయడంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాలపై అయితే సుదీర్ఘంగా ఈ యొక్క సమావేశాల్లో చర్చించడం మనకు తెలుస్తూ ఉంది.
అయితే రాంప్రసాద్, అంటే గత ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసిన నేతలకి ఏమైనా పదవులు దక్కే అవకాశం ఉందని అనుకోవచ్చా?
అంతేకాకుండా మనం చూడవచ్చు,
అలాగే నామినేటెడ్ కార్పొరేషన్ పోస్టులపై ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉంటుందని అనుకోవచ్చు?
రైట్, మనం రేపు జరగబోయేటువంటి సమావేశం అయితే పూర్తి స్థాయిలో విస్తృత కార్యవర్గ సమావేశం కావడంతో ఇప్పటికే కొంతమంది పార్టీలో టికెట్లను త్యాగం చేయడం జరిగింది. వారికి చాలా వరకు నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూడవచ్చు, ఎమ్మెల్సీ పోస్టులతో పాటు కార్పొరేషన్ పోస్టులు కూడా కేటాయించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తెలిపాడు, త్వరితగతిన ఇటు ఎమ్మెల్సీలతో పాటు ఇటు కార్పొరేషన్ పదవులను కూడా భర్తీ చేస్తామనేటువంటి ఒక నేపథ్యంలో రేపు జరగనున్నటువంటి సమావేశంలో సీనియర్లుగా ఉన్నటువంటి వారందరికీ కూడా పార్టీలో అయితే ఎమ్మెల్సీలుగా, అంటే గతంలో మనకు చూడవచ్చు టికెట్లు ఆశించి కూడా భంగపడ్డటువంటి నాయకులకైతే మొదటి వరుసలో ఉంచి వారికి ఎమ్మెల్సీలుగా ఇచ్చి కొంతమందిని మంత్రివర్గంలో చేర్చుకునేటువంటి అవకాశం ఉన్నట్టు మనకైతే సమాచారం తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో 4 ఎమ్మెల్సీ స్థానాలతో పాటు గవర్నర్ కోటాలో ఉన్నటువంటి 2 ఎమ్మెల్సీ స్థానాల కేటాయింపుకు సంబంధించి కూడా రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యున్నత క్యాడర్ టీపీసీసీ సమావేశంలో అయితే ఇటు జిల్లాల నుంచి కానీ ఇటు రాష్ట్రం నుంచి కానీ అందరూ నాయకులు ఉన్న నేపథ్యంలో వారందరి ఆమోదం మేరకు ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి కూడా ఒక చర్చ జరగనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం ఏర్పడిన అనంతరం సుమారుగా 100 కార్పొరేషన్తో పాటు 100 నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్లే కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నామినేటెడ్ పోస్టులే కానీ వీటన్నిటి భర్తీకి సంబంధించి ఆయా స్థాయి నాయకులకు, అంటే మనం చూడవచ్చు ఇప్పటికే రాష్ట్రంలో అధికార ప్రతినిధులతో పాటు పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా పార్టీలో టికెట్ ఆశించి భంగపడ్డటువంటి నాయకులు వీరందరినీ కూడా అక్కడ వాళ్ళ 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 హోదాకు తగ్గట్టుగా వాళ్ళ పదవుల కేటాయింపు అంశానికి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా స్టేట్ వైడ్గా ఉన్నటువంటి పలు డైరెక్టర్ పోస్టులు, నామినేటెడ్ డైరెక్టర్ పోస్టులకు కూడా ఇక్కడ చర్చలు జరగనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో ఇటు కాంగ్రెస్ టీపీసీసీ నాయకత్వంతో పాటు ఇటు మహిళా నాయకత్వం కూడా పూర్తి స్థాయిలో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ అయితే రేపు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్న నేపథ్యంలో పార్టీ బలోపేతంతో పాటు రానున్న రోజుల్లో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలన్నిటిపైన కూడా కాంగ్రెస్ పార్టీ చర్చించినట్టు మనకు తెలుస్తూ ఉంది. Bhavani.
Right, thank you Ramprasad.